Patriji మహారాజ్ కే, Patriji మహారాజ్ కే, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji మహారాజ్ కే, Patriji మహారాజ్ కే, ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, అహింసా జగత్ కే, అహింసా జగత్ కే, ఆరోగ్య జగత్ కే, ఆరోగ్య జగత్ కే, ఆనంద జగత్ కే, ఆనంద జగత్ కే. జై బోలో పితామహ బ్రహ్మర్షి Patriji के, జై బోలో పితామహ బ్రహ్మర్షి Patriji के. శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, అహింసా జగత్ కే, అహింసా జగత్ కే, ఆనంద జగత్ కే, pyramid జగత్ కే, శాకాహార జగత్ కే, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి. చలో కర్తాల్, చలో కర్తాల్. ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి. చలో కర్తాల్, చలో కర్తాల్, చలో కడ్తాల్, కైలాసపురి కడ్తాల్, చలో కడ్తాల్.
చలో కడ్తాల్, చలో
Patriji శక్తి స్థలకి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji శక్తి శక్తి స్థలకి, Patriji చైతన్య శక్తి స్థలకి, ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, అహింసా జగత్ కే, అహింసా జగత్ కే, ఆరోగ్య జగత్ కే, ఆరోగ్య జగత్ కే, ఆనంద జగత్ కే, ఆనంద జగత్ కే, Patriji శక్తి స్థల్ కే, Patriji చైతన్య శక్తి స్థల్ కే, Patriji చైతన్య శక్తి స్థల్ కే, Patriji చైతన్య శక్తి స్థల్ కే, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji శక్తి స్థల్ కి, Patriji చైతన్య శక్తి స్థల్ కి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి, Patriji చైతన్య శక్తి స్థల్ కి, Patriji చైతన్య శక్తి స్థల్ కి, ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి.
జై. జై. జై.
చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కైలాసపురి కడ్తాల్ కి, చలో కైలాసపురి కడ్తాల్ కి, ధ్యాన మహాయజ్ఞానికి, ధ్యాన మహాయాగానికి.
చలో.
శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, అహింసా జగత్ కి, అహింసా జగత్ కి, ఆరోగ్య జగత్ కి, ఆరోగ్య జగత్ కి, ఆరోగ్య జగత్ కి, ఆరోగ్య.
జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, ఈరోజు Mangalagiri
Mangalagiri pyramid care centre.
Okay మంగళగిరిలో ఉన్నాం. మంగళగిరి pyramid కేర్ సెంటర్లో ఇక్కడ చేరుకున్నాం. నవంబర్ పదకొండో తారీఖు బ్రహ్మర్షి పితామహ Patriji గారి జన్మదినం పురస్కరించుకొని మరి అన్ని ఊర్లు దాటుకుంటూ, జిల్లాలు దాటుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంతో అద్భుతంగా ఇక్కడ జ్యోతిని రిసీవ్ చేసుకున్నటువంటి ఈ యొక్క మంగళగిరి pyramid మాస్టర్స్ గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం గట్టిగా. ఓకే, మనందరికీ తెలుసు Patriji గారు తను సశరీరంతో ఉన్నప్పుడు ప్రతి సెంటర్కి విచ్చేసి ప్రతి మాస్టర్ని ఉత్తేజపరిచి చైతన్యపరిచి ఈరోజు ఇన్ని pyramid ధ్యాన కేంద్రాలు రావడానికి, లక్షలాది మంది ధ్యానాలు కావడానికి ఆయన ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి మన మనకందరూ స్ఫూర్తి ఇచ్చారు. సో మనమంతా కూడా ఈరోజు ఇంత శక్తి ఉంది మనలోన అనే విషయాన్ని ఆయన చైతన్యపరచడం ద్వారా అర్థమవుతుంది. సో అదేవిధంగా ఎలాగైతే ఆయన వచ్చి ప్రతి సెంటర్ని సందర్శించారో ఇప్పుడు కూడా జ్యోతి స్వరూపంలో ఆయన ప్రతి సెంటర్కి వచ్చి ప్రతి pyramid మాస్టర్ని మరి చైతన్యపరుస్తూ నెక్స్ట్ జరగబోయే ధ్యాన మహాయజ్ఞానికి అందరినీ ఆయన ఆహ్వానం పలుకుతున్నారు. కాబట్టి మనం ఆయన ఆహ్వానాన్ని మన్నించాలి. మనమంతా కూడా ఆ మహాయాగం మనకి ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కైలాసపురంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క మహాయాగంలో అందరూ పాల్గొనాలి. లక్షలాది మంది ధ్యానులు మరి డబ్బులు సుమారు ఖర్చు అవుతాయి. మనమంతా కూడా ఆ యొక్క యాగంలో పాలు పంచుకున్నప్పుడే మన యొక్క యజ్ఞఫలం మనకు దక్కుతుంది. కొత్త వాళ్ళని తీసుకురావాలి, మరి పాత వాళ్ళు ఆ యొక్క యాగం కోసం కృషి చేయాలి. ఈ రెండే మనం చేయాల్సింది. సో ఆ యాగంలో తన్మన్ ధన్ ఏదైతే ఉందో పత్రి గారు చెప్పారు, యాగానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి అనే విషయాన్ని ఆయన ప్రతి ఒక్కరికి బోధిస్తూ ఆయన మన భుజస్కంధాలపైన pyramid జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్ ఈ మూడే మనకు లక్ష్యంగా చూపించారు. మరి ఈ రోజు ఈ మూడు జరగాలంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై నుంచి కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీని స్థాపించారు. అక్కడ ఐదు మంది ఆరు మందితో చిన్న చిన్నగా చక్రాలు చేసుకో చక్రాలు ధ్యాన చక్రాలు చేస్తారు. మరి ఒక్కొక్క చక్రం నిర్వహించుకుంటూ మరి పెద్దగా అంటే వందల మంది, వేల మంది, ఈరోజు లక్షల మంది అయినారు. అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన నిర్విరామంగా ధ్యాన చక్రాలు జరుపుతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ధ్యానులు తయారు చేశారు Patriji గారు. సో అదే మార్గంలో మనం ధ్యాన చక్రాలు జరుపుకుంటూ ఉన్నాం ప్రతి సంవత్సరం. సో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మనకు ఒక పెద్ద పండగ, పదకొండు రోజులు ఉంటుంది. ఈ పదకొండు రోజుల్లో మీరందరూ ఖచ్చితంగా రావాలి.
లేదంటే మనకు వీలు లేదంటే ఖచ్చితంగా రెండు రోజులు మూడు రోజులైనా అక్కడ ఉండడానికి మనం ప్రయత్నించాలి. అక్కడికి వెళ్తే ఆ యొక్క ఆనందాన్ని ప్రతి ఒక్క మాస్టరు తన యొక్క భావాన్ని వ్యక్తపరిచారు. చాలామంది చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి అక్కడ మనకి ఆ రోజు ధ్యాన చక్రం ఉంటుంది. మనం మా పెద్ద pyramid మహేశ్వర మహాపిరమిడ్ అక్కడే ఉంది. శక్తిస్థల్ Patriji గారు అక్కడే ఉన్నారు. సో కాబట్టి మూడు ఒకేసారి మనకి అక్కడ బోనస్గా ఈ యాగంలో పోయినప్పుడు దొరుకుతాయి. అలాగే అందరినీ పిలవాలి, ప్రతి ఒక్కరి చేత ఈ యొక్క ధ్యాన మహాయాగానికి రమ్మని ఆహ్వానించాలి, బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి. మరి తర్వాత అలాగే ఆ జరిగేటువంటి యాగంలో ప్రతి ఒక్కరిని పాత్రదారులుగా చేయాలి, ప్రతి ఒక్కరు భాగస్వాములు చేయాలి. మన వన్ pyramid మాస్టర్ వన్ బుక్తో ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహణలో ఉన్నాం. ప్రతి pyramid మాస్టర్ ఒక్కొక్క బుక్ తీసుకొని ఆ బుక్లో ప్రతి వాళ్ళు తమ చేతనైన అంత, ఎంత ఇస్తే అంత మళ్ళీ వాళ్ళకి అడిగి ఆ యొక్క మరి ద్రవ్యాన్ని యాగంలో కలుపుతూ అక్కడ జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో మరి యోగులకు మనం భోజనం పెడతాం, ధ్యానులకు మనం భోజనం పెడతాం. ఆ భోజనంలో ఎవరైతే భాగస్వాములు అవుతారో వాళ్ళంతా ధ్యానులుగా మారిపోతారు. అక్కడ భోజనం తిన్న వాళ్ళు శాకాహారులుగా మారిపోతారు. ఇదంతా కూడా యాగంలోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ఇంత అద్భుతంగా జరిగిన కారణం ఆ యాగం. కాబట్టి ఈ యాగంలో మీరంతా అలాగ కృషి చేసి యాగాన్ని సఫలీకృతం చేసి మహాద్భుతంగా విజయవంతంగా కావడానికి మరి మీరెంత దోహదం చేస్తారని, మీరంతా వచ్చేస్తారని చెప్పేసి ఆహ్వానిస్తూ thank you, thank you, thank you.
ఈరోజు Patriji శక్తి స్థల్లో నవంబర్ పదకొండు బయలుదేరినటువంటి Patriji చైతన్య జ్యోతి మంగళగిరి కేర్ సెంటర్కి రావటం జరిగింది. మంగళగిరి ధ్యానమిత్రులందరం కూడా మరి ఆహ్వానం పలికి ఆ జ్యోతిని స్వీకరించి మరి పత్రిజీతో కలిసి ధ్యానం చేశామనే అనుభూతితో మేము ఇక్కడ అందరం కూడా ధ్యానం చేయటం జరిగింది. అలాగే ఇదే స్ఫూర్తితో Patriji ధ్యాన మహాయాగం నాలుగుకి కూడా మేము కడ్తాలు వస్తున్నాము, అందరం వస్తున్నాం. ప్రతి ఇంటింటికి వెళ్ళి కొత్త వారిని అందరినీ కూడా ఆహ్వానిస్తూ, అలాగే అన్నదానం కోసం జరుగుతున్నటువంటి మరి పది లక్షల అన్నదానం అంటే పది లక్షల మందికి మనం చేసేటువంటి అన్నదానానికి కూడా మరి మేమందరూ కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి కోరుకుంటున్నాము. అందరం కూడా ఆ విధంగా కృషి చేస్తూ ఉన్నాము. తప్పనిసరిగా మరి Patriji ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కరూ రావాలి. ఆ యొక్క pyramid శక్తిని, Patriji శక్తి స్థల యొక్క శక్తిని, అట్లాగే మరి సరస్వతి సభా వేదిక మీద జరిగేటువంటి గురువులు మాస్టర్స్ యొక్క జ్ఞాన సందేశాలన్నింటినీ కూడా తీసుకొని మరింత నూతన ఉత్సాహంతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి మరింతగా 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 Patriji ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. పిఎంసికి ప్రత్యేకంగా పిఎంసికి అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఒకప్పుడు మేము గ్రామాల్లో చేసినప్పుడు మా దగ్గరికి వచ్చిన వాళ్ళకే తెలిసేది. కానీ ఈరోజు pmc ద్వారా ప్రపంచం మొత్తం కూడా రాష్ట్రంలో, దేశంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో అంతా కూడా ప్రతి క్షణం సత్యదర్శనాన్ని అందిస్తున్నటువంటి pmc కూడా మరి మంగళగిరి pyramid ధ్యాన కేంద్రాల తరపున శాస్త్రకోటి ఆత్మ ప్రణామాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఎంతో సుదినం. మరి ఇక్కడికి మంగళగిరి కేర్ సెంటర్కి రావటం, మరి Patriji గారి ఆత్మజ్యోతి ఇక్కడికి రావడం జరిగింది. మీరు అందరం కూడా స్వీకరిస్తున్నాము మంగళగిరి pyramid స్పిరిచువల్ మూవ్మెంట్ తరపున. మరి పిఎంసికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మంగళగిరి కేర్ సెంటర్ తరపున మేము అందరం కూడా. మరి Patriji గారు ఒక్కరితో అయినా సరే dhyanam మొదలుపెట్టి ఇంతమందిని, లక్షలాది మందిని మరి ధ్యానులుగా తీర్చిదిద్దారు. అది ఆయనకు ఒక్కడికే సాటి. ఆయన దానిలో భాగంగా మేము అందరము కూడా మరి dhyanam నేర్చుకొని ఇంతటి మరి విజయాన్ని అందుకొని చక్కగా మరి ఈరోజు కూడా అందరికీ కూడా ధ్యాన ప్రచారం చేస్తూ శాకాహార జగత్తుకి పాటుపడుతూ మరి ఎన్నో కార్యక్రమాలు అద్భుతంగా చేస్తూ ఉన్నాం. అదంతా ఆయన కృషే. మరి ఎంతోమందిని ధ్యానులుగా తీర్చిదిద్దారు. అలాగే కర్తాల్లో పదకొండు రోజులు జరిగే మరి అద్భుతమైనటువంటి మరి కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏడు వరకు మరి పదకొండు రోజులు ఎంతో అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. మరి అందరూ కూడా అక్కడి నుంచి మనకు బుక్స్ వచ్చినాయి. మరి అందరం కూడా ఇంటింటికి వెళ్ళి విరాళాలు సేకరించి మరి అందరి దగ్గర ఆ యొక్క అమౌంట్ని మొత్తం తీసుకొని మనం కర్తాలకి అందరం కూడా వస్తామని చెప్పి మరి దీని ద్వారా తెలియజేస్తూ పత్రిజీకి జై, Patriji మహారాజ్కి జై, జై జై Patriji.
మేడం మీరు మీరు మాట్లాడండి మేడం. ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji గారికి ఒకసారి గట్టిగా తప్పట్లు కొడదాము. మరి ఈ యొక్క మంగళగిరి రావటం మా అందరికీ కూడా ఈ యొక్క చైతన్య జ్యోతి, Patriji గారి చైతన్య జ్యోతి చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే మా శంకర్రావు గారు, తర్వాత శివనాగరాజు, దీపాల వారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ కేర్ సెంటర్ అద్భుతంగా నడిపిస్తూ మరి ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా ఆహ్వానాలు పలికి మరి తన్మన్ ధన్ ఇందాక సార్ చెప్పినట్లుగా మరి ఎవరు చేయగలిగినంత వాళ్ళు, ఎందుకంటే లక్షలాది మందికి Patriji గారు మనకు నేర్పిన విద్య అన్నమాట. అందరికీ భోజనం పెట్టాల, తద్వారా వాళ్ళలో మార్పు వస్తుంది. ఆ భోజనం చేస్తేనే మార్పు వస్తుంది అనమాట. ఎంతో రుచి, అన్ని వేల మందికి భోజనాలు పెడుతున్నా కూడా మరి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. అది మనం అందరం కూడా అనుభవించాం. అట్లాగే అక్కడ శక్తి స్థలం ఉంది, అది చూడవచ్చు. తర్వాత మహాపిరమిడ్ ఉంది, అది చూడవచ్చు. ఇలా మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఎంతో శక్తిని మనం పొందుతాము. తర్వాత జ్ఞానులు, అద్భుతమైనటువంటి సీనియర్ మాస్టర్స్ అక్కడికి వస్తారు. వాళ్ళతో మరి మనం కరచాలనం చేయొచ్చు, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని మనం పొందవచ్చు అన్నమాట. ఇంకా బుక్స్ స్టాల్స్ ఉంటాయి, అద్భుతం అన్నమాట. అవి మనం ఎన్నో రకాలైనటువంటి పుస్తకాలు చూడొచ్చు, మనకు నచ్చినవి కొనుక్కోవచ్చు, ఎంతో జ్ఞానాన్ని మనం కూడా మనతో పాటు తెచ్చుకోవచ్చు అన్నమాట. అదొక పండుగ మా ఊర్లో. మరి డిసెంబరులో వచ్చేటువంటి పౌర్ణమి నుంచి పైడమ్మ తల్లి సంబరాలు జరుగుతాయి అన్నమాట. ప్రతి సంవత్సరం డిసెంబర్లోనే జరుగుతాయి. అవి కూడా నాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు. Patriji గారు కూడా అలా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మనకి ఒక పండగలాగా సంబరాలు పెట్టారు. ఒకసారి Patriji మరలా ఒకసారి తప్పట్లు కొడదాం, ఎందుకంటే మరి ఆ విధంగా సంబరాల్లో మనం అంతా కలిసి మరలా నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, శక్తిని మనం అంతా కూడా పంచుకుంటాం అన్నమాట. మరి ఆ విధంగా మనం ఆ విధంగా మాస్టర్లందరూ కూడా కలిస్తే ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది. కాబట్టి మనం అంతా కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క ఎనర్జీని మరలా తీసుకొని సంవత్సరం పొడుగునా కూడా ఆ ఎనర్జీతో మనం మన మన యొక్క కార్యక్రమాల్ని అద్భుతంగా చేపట్టవచ్చు అన్నమాట. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మన వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా ఉంటున్నాయి. మరి యొక్క శంకర్రావు గారి ఆధ్వర్యంలో, శివనాగరాజు గారి ఆధ్వర్యంలో, మేడం గారి ఆధ్వర్యంలో అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా ముందుకు నడుస్తూ చాలా ఉత్సాహంగా హ్యాపీగా ఉంటున్నాము. మరలా మేమంతా కూడా అందరికీ చెప్పి అందరూ కూడా మరి కట్టాలు వచ్చేట్లుగా మేమంతా కూడా కృషి చేస్తామని మరోసారి Patriji గారికి జై, Patriji గారికి జై, చైతన్య జ్యోతికి జై, Patriji మహాయాగానికి జై. Okay, thank you, thank you అనండి.
స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ Patriji గారు ఆయన ధ్యేయమైన ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్ కోసం ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డారు. భౌతికంగా ఆయన ఇక్కడ లేరు అనుకున్న తర్వాత కూడా ప్రతి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆయన కొన్ని దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్న యజ్ఞాలు, మహా ధ్యాన యజ్ఞాలు, ధ్యాన యాగాలు ఇవన్నీ కూడా డిసెంబర్ ఇరవై ఒకటినే స్టార్ట్ చేసేవారు. పదకొండు రోజుల పాటు వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఉచిత వసతి, ఉచిత భోజనం ఏ సంస్థలు కూడా కల్పించవు. ఆయనకి అన్నదానం అంటే చాలా ఇష్టము. ఆయన స్వయంగా వడ్డించేవారు అందరికీను. అటువంటి మా తల్లి తండ్రిలాగా ఉండేవారు ప్రతి వ్యక్తికి కూడా ధ్యానికిను. అటువంటి వ్యక్తి లేరు అని ఎవరు అనుకోవటానికి వీల్లేదు. ఇక్కడ ఉన్న మంగళగిరి కేర్ సెంటర్లో ఉన్న నిలబడిన చాలా మందిలో కొత్త వ్యక్తులే Patriji ని చూడని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆయన భౌతికంగా వెళ్ళిపోయిన తర్వాత dhyanam రెట్టింపు అయింది, శాకాహార ర్యాలీలు పెరిగాయి, అలాగే ధ్యాన ప్రచారం, పిరమిడ్లు కట్టడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఆయన చైతన్యం ఇక్కడే ఉంది అని అర్థం. మనం ఇప్పుడు ఈ చైతన్య జ్యోతిని పట్టుకున్నట్లయితే ఆ వైబ్రేషన్సే వేరుగా ఉన్నాయి. నేను లాస్ట్ టైం ఇక్కడ కేర్ సెంటర్ నుంచి తర్వాత ధ్యాన మహాచక్రానికి వెళ్ళినప్పుడు తుక్కుగూడ నుంచి కర్తాళ్ళ వరకు అదే జ్యోతితో పట్టుకుని ఆ వ్యాన్లో ప్రయాణం చేయటం జరిగింది. సంవత్సరం పాటు ఆ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి అన్నమాట, ఏం తగ్గకుండా. అంత అద్భుతమైన ఎనర్జీతో వర్క్ చేసిన ఆయన ప్రపంచ యో ప్రపంచ ధ్యాన దినోత్సవం అనేది ఆయన నిర్ణయించిన డిసెంబర్ ఇరవై ఒకటినే ప్రకటించడం అనేది జరిగింది ప్రపంచ ధ్యానం దినోత్సవం. అంటే ఎన్ని సంస్థలన్నా ఉండనివ్వండి, ఆధ్యాత్మిక సంస్థలు, ధ్యానాలు ఎన్ని రకాలైనా ఉండనివ్వండి, ఆయన ప్రపంచ వ్యాప్తంగా ఆయన చైతన్యం వెళ్ళింది. అందరినీ ఒప్పించి ఆ రోజున ఆయనకి ఇష్టమైన రోజునే ఆ దినోత్సవం అనేది ప్రకటించడం జరిగింది. అంటే ఆయన చైతన్యాన్ని మనందరం అంగీకరించాలి. అద్భుతంగా ఈ రోజున ఇక్కడికి ఆ జ్యోతి వచ్చి అందరినీ కూడా, మనల్ని, మన పరిసరాల్లో ఉన్న అందరినీ కూడా మీరెవరు శ్రేయస్సు అయితే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ధ్యానాన్ని చెప్తూ అక్కడ ఉచితంగా ఉన్న చక్కటి గురువుల ద్వారా ఎంతో మంది అద్భుతమైన ఆధ్యాత్మిక సంస్థల నుంచి వచ్చే వాళ్ళ ద్వారా మనం నేర్చుకోవటానికి మన చుట్టాలు పక్కాలు అందరినీ కూడా తీసుకుని వెళ్దాం. ఓకే అండి, thank you.
Madam, Mangalagiri pyramid మాస్టర్లందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి లోకల్ విలేకరులకి, మరి ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఉన్నాయి. ఈరోజు చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ పదకొండు నుంచి ప్రారంభమైంది. మరి అది జ Patriji గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు పురస్కరించుకొని పదకొండో తారీఖు బయలుదేరింది. ఇది ప్రతి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు మొత్తం అంతా తిరిగి ధ్యానందరినీ కూడా నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు మరి రెండు రాష్ట్రాలు తిరుగుతూ ప్రతి ఒక్క కేర్ సెంటర్ని, మరి ఒక pyramid సెంటర్ని, ప్రతి ఒక్క ధ్యానాన్ని అందరినీ సందర్శిస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని నింపుతూ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ప్రపంచ ధ్యాన ప్రపంచంలో శాంతి కోసం జరిగేటువంటి Patriji ధ్యాన మహాయాగాన్ని అందరూ రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ, మరి ప్రతి ఒక్కరికి ఆ బాధ్యతను అప్పగిస్తూ ప్రతి ఒక్కరు చేయాలి, ఇందులో అందరూ భాగస్వాములు కావాలనేటువంటి విషయాన్ని అందరికీ అప్పగిస్తూ Patriji గారు ప్రతి ఒక్కరికి చెప్పారు. అందరు చెప్పారు, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక సంస్థలో గురువు ఒకరే ఉంటారు, కానీ ఈ యొక్క pyramid స్పిరిచువల్ సొసైటీలో అందరూ గురువులే, ప్రతి ఒక్కరిదే బాధ్యత అని సార్ చెప్పారు. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఆ గురువు లేకున్నా కూడా అందరూ గురువులుగా మారి ఈ యొక్క యాగాన్ని, ఈ యొక్క సొసైటీని, మూవ్మెంట్ని నడిపిస్తూ ఇంకా మరీ పదింతల రెట్టుగా ఈరోజు తయారైపోయింది ఈ సొసైటీ. అంత చైతన్యాన్ని ఈరోజు కలిగించినటువంటి ఆ గురువు, ఆయన ఇచ్చిన జ్ఞానము, ఆయన చూపిన బాట, ఆయన రెండే రెండు చెప్పాడు. ఒకటి శరీరానికి భోజనం, రెండుకు ఆత్మకి dhyanam, ఆత్మకి జ్ఞానం. ఈ రెండుతోనే మరి ఏదైతే సాధించాలో ప్రపంచంలో దాన్ని మనం సాధిస్తున్నాం. ఎంత కృషి చేసినా కూడా సాధించలేని విషయాలు ధ్యానముతో కేవలం సాధిస్తున్నారంటే అంత శక్తి ఉంది ఈ యొక్క మెడిటేషన్లో. ప్రతి ఒక్కరి దగ్గర శక్తి ఉంది. ఆ శక్తిని మేల్కొల్పే ఏకైక సాధనం dhyanam. కాబట్టి అందరూ కూడా ధ్యానంలో పాల్గొని dhyanam చేసి ఆ యొక్క జీవితాలను ధన్యం చేసుకోవాలి. అన్ని కష్టాలు, నష్టాలు, లాభాలు ఎన్ని వచ్చినా కూడా తట్టుకునే ఏకైక శక్తి ఒక్క dhyanam వల్లనే అవుతుంది. ఈరోజు ప్రపంచంలో చూస్తున్నాం ఎన్నో అశాంతులు ఉన్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, మన ప్రకృతి వికృతిగా తయారైపోయింది, వరదలు వస్తున్నాయి. వీటన్నిటికీ మూలం అశాంతి, జీవహింస. ప్రతి ఒక్క మానవుడు హింసనే, ప్రతి కుటుంబంలో హింసనే, ప్రతి ఊర్లో హింసనే. ఈ యొక్క హింస ఆగాలి అంటే, ప్రపంచం యొక్క శాంతి జరగాలి అంటే దానికి ఏకైక మార్గం ధ్యాన ధ్యాన యజ్ఞం. అన్ని యజ్ఞాల్లో కల్లా గొప్పది ధ్యాన యజ్ఞం. ఆ యజ్ఞాన్ని pyramid మాస్టర్లు నిర్వహిస్తున్నందుకు గర్వంగా ఈరోజు చెప్పుకుంటున్నాం. ధ్యాన యజ్ఞం, ధ్యాన యజ్ఞం, మహాయజ్ఞం. అంత అద్భుతమైనటువంటి యజ్ఞం ఇంకా ఎక్కడా జరుగుతులేదు. లక్షలాది మంది ధ్యానంలో ఒక్కసారి ధ్యానంలో కూర్చొని ఆ యొక్క శక్తిని పావనపరిచి అంత అద్భుతంగా ఆ యొక్క కైలాసపురిని మరి చేస్తున్నారు. అక్కడ మహాశక్తి ఉంది, అక్కడ అందరూ సందర్శించాలి, కైలాసపురికి అందరూ సందర్శించాలి. మరి అక్కడ ప్రతి శక్తి మహా అద్భుతం. మహేశ్వర మహా pyramid ప్రపంచంలోనే అద్భుతంగా ఉన్నటువంటి ఒక కట్టడం. ఆ కట్టడంలో కూడా అందరూ చూడాలి. దయచేసి ప్రతి ఒక్కరూ, ఇది అందరికీ ఆహ్వానం. కుల, మత, వర్గ, వర్ణ, పేద ఎవరికి లేదు, అందరు కూడా రావచ్చు, ఎవరైనా రావచ్చు. అందరికీ కూడా మరి మీ మీ తరపున అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి మీరు ఇక్కడికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అందరు రావాలని చెప్పేసి మీ ప్రతి ఒక్కరు కూడా ఆ యజ్ఞంలో పాల్గొనాలని చెప్పేసి అక్కడ అందరికీ ఉచిత ఉచిత భోజనం, ఉచిత అకామిడేషన్, ఫ్రీగా రావచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేదు. కేవలం చూడడానికి ఎవరైనా రావచ్చు, ఏ కండిషన్లు లేవు. మరి దయచేసి ప్రతి ఒక్కరిని మీరు చెప్తూ, మీరు వస్తూ ప్రతి ఒక్కరిని తీసుకొని రావాలని చెప్పేసి మరీ మరీ విన్నవిస్తూ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.
Okay.